ఒకప్పుడు బాగ్దాద్ అనే అందమైన పట్టణంలో అల్లావుద్దీన్ అనే పేదవాడైనా కాని తెలివైన బాలుడు ఉండేవాడు. అతను ఎప్పుడూ కలలలోనే మంచి జీవితం గురించి ఆలోచించేవాడు. ఒకరోజు ఒక మాంత్రికుడు బాగ్దాద్కి వచ్చాడు. అల్లావుద్దీన్ను చూసి, “నువ్వే నాకు కావలసినవాడివి!” అని అన్నాడు మాంత్రికుడు. అల్లావుద్దీన్ను పెద్ద ఎడారికి తీసుకెళ్లాడు. అక్కడ మాయాద్వారం ఉన్నదని చూపించాడు. “ఈ ద్వారం లోపల ఒక అద్భుత ద్వీపం ఉంది. అక్కడికి వెళ్ళి దీపం తీసుకురా!” అని అన్నాడు మాంత్రికుడు. అల్లావుద్దీన్ ద్వారం తెరిచి లోపలికి వెళ్ళాడు. వజ్రాలు, బంగారం ఆభరణాలు మెరుస్తూ ఉన్నాయి. వాటిని చూసి ఆశ్చర్యపోయాడు. మధ్యలో ఒక పాత బంగారు దీపం కనిపించింది. అతడు దానిని తీసుకున్నాడు. అల్లావుద్దీన్ దీపాన్ని తుడిచగానే పొగలోంచి ఒక భారీ నీలి జిన్నీ బయటికొచ్చాడు. “నా యజమాని, నీ ఆజ్ఞ చెప్పండి!” అని గంభీరంగా అన్నాడు. అల్లావుద్దీన్ ఆశ్చర్యంతో, “నన్ను ఇంటికి తీసుకెళ్ళు!” అన్నాడు. జిన్నీ తన మాయతో చేతులలో అల్లావుద్దీన్ను ఎత్తుకొని గాలిలో బాగ్దాద్కి తీసుకెళ్లాడు. జిన్నీ సహాయంతో అల్లావుద్దీన్ ధనవంతుడయ్యాడు. అందమైన రాజకుమార్తెను వివాహం చేసుకున్నాడు. మాంత్రికుడు తిరిగి వచ్చి దీపాన్ని దొంగిలించడానికి ప్రయత్నం చేశాడు. కాని అల్లావుద్దీన్ తెలివితో అతన్ని ఓడించాడు. చివరకు జిన్నీ సహాయంతో అల్లావుద్దీన్, రాజకుమార్తె ఆనందంగా జీవించారు. రాత్రి ఆకాశంలో జిన్నీ నవ్వుతూ కనిపించాడు.